హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు జొన్న రొట్టె. జొన్న రొట్టె చేయడం మీకు తెలుసా? అందరికీ తెలిసే ఉంటుంది. నేను మరొకసారి చెప్తున్నాను. జొన్న రొట్టె చేసుకోవడానికి చాలామంది కష్టపడతారు. ముందుగా మనం పిండి తీసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగా అంటే చాలా బాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కలుపుకోవాలి. యాక్చువల్లీ మనము కాస్త కలుపుకొని నార్మల్గా మనం ప్రెస్ చేస్తే అయిపోతుంది అనుకున్నాం, కానీ కాదు, చాలా బాగా కలుపుకోవాలి. ఎంత ఎంత స్మూత్గా ఎంత మెత్తగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. మనం వేడి నీళ్ళతోటి గోరువెచ్చని నీళ్ళు కాల్చుకుంటూ కాచుకొని ఆ వేడి నీళ్ళతోటి కొంచెం కడుపు కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. సో కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ మనం నీట్గా నీట్గా అంటే నీట్గా మనం ఇలా మధ్యలో రౌండ్గా బాల్ లాగా చేసుకొని పక్కన చపాతీ కాలుస్తూ ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని వాటర్ అద్దుకుంటూ కొంచెం పిండి వేసుకోవాలి. పిండి వేసుకొని మనం ట్యాప్ చేయాలి. చపాతీని నీట్గా ట్యాప్ చేస్తే అది చాలా రౌండ్గా వస్తుంది, మంచిగా ప్రాపర్గా. అంటే సైడ్కి మనం హ్యాండ్ యూజ్ చేస్తూ పిండి మధ్యలో మధ్యలో యూజ్ చేస్తుంటే చాలా ప్రాపర్గా వస్తుంది. చూడండి, ఇట్లా ట్యాప్ చేయాలి. అయిపోయింది. రౌండ్గా వచ్చింది కదా, షేప్ అవుట్స్ అస్సలు లేవు. సో ఆల్రెడీ చపాతీ వేసాము. సో ఆ చపాతీ కంప్లీట్ అయిపోయింది. సో ఈ చపాతీ మనం వేసుకొని కాల్చుకోవడమే. సో షార్ట్ వీడియోలో చూసారు కదా. Thank you అండి, thank you so much. Please subscribe చేసుకొని షేర్ చేయండి. జొన్న రొట్టె మనకి చాలా హెల్త్ బెనిఫిట్, డైట్ చేసే వాళ్ళకి అండ్ షుగర్ పేషెంట్స్కి చాలా చాలా ఇంపార్టెంట్. చాలా బాగుంటుంది. ఇట్లా పైన వాటర్ అద్దుకుంటూ ఆయిల్ అవన్నీ మనం అస్సలు వేసుకోవద్దు. చపాతీ కర్రతోటి అలా బ్యాగ్ తిప్పుకుంటే అయిపోతుంది, అంతే. Thank you, thank you so.